రాష్ట్రంలో పరిపాలన చేతులు మారి ఆరు నెలలైంది. అయినా కోనసీమ జిల్లా యంత్రాంగం ఇంకా వైసీపీ నాయకుల కనుసన్నల్లోనే ఉందా అని అనుమానం కలుగుతుంది. ఎందుకు అంటే వైసీపీ ఎమ్మెల్సీ అయినటువంటి తోట త్రిమూర్తులు ఈరోజు ముద్దాయిగా హైకోర్టు నుంచి బెయిల్ పొంది బయట ఉన్నాడు. ఆయన ఇప్పటికే జైల్లోకి వెళ్ళాలి. వెంకటాయపాలెం శిరోమండనం కేసులో పద్దెనిమిది నెలల జైలు శిక్ష పడి మూడు నెలల కోర్టును అనుమతి తీసుకుని ఇవాళ ఆరు నెలలు అయింది. అయినా ఆయన ఇంకా లోపలికి పోలా. ఎందుకు పోలేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు హైకోర్టులో క్రాస్ అపీల్ వేసి అతని బెయిల్ను రద్దు చేస్తే ఆయన జైలుకి వెళ్తాడు. ఆయన జైలుకి వెళ్ళటానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఇబ్బందిగా ఉందేమో తెలీదు, ఆయన కొమ్ము కాస్తా ఉన్నారు. ఇక్కడే కాదు, ఇవాళ పేర్ని నాని రేషన్ బియ్యం నాలుగు వేల క్వింటాల బియ్యం తేడా వచ్చిందంటే ఆయన హ్యాపీగా బయటే ఉన్నాడు. కాకినాడ రేషన్ బియ్యం దొంగలు వాళ్ళు బయటే ఉన్నారు. అంటే అధికారుల్లో ఇంకా వైసీపీ అనుకూలులు ఉండబట్టే ఇలాంటి ముద్దాయిలు కాపాడుతూ ఉన్నారనే దానికి వెంకటాయపాలెం శిరోమండనం కేసు ప్రధానమైనటువంటి సాక్ష్యం. సరే, ఇప్పుడు మేము వచ్చింది ఇవాళ ఈ జిల్లాలో ఈ సంవత్సరం నాలుగవ క్వార్టర్ జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల పురోగతిని సమీక్షిస్తూ ఉన్నారు కలెక్టర్ గారు చైర్మన్ హోదాలో. అయితే ఆయన నోటీసులో ఈ విషయం లేదు. కాబట్టి ఈ సమావేశానికి వెళ్లే ముందే ఈ వెంకటాయపాలెం శిరోమండనం కేసుకుని చర్చించండి సార్ అని అడగడానికి వచ్చాం. వారు మా ఫిర్యాదుని తీసుకున్నారు. అడిగారు ఎంతవరకు క్రాస్ అపీల్ వేయలేదా అని. వేయలేదు సార్, పోలీసు అధికారుల నిర్లక్ష్యం వల్లే వేయలేదు, ఇప్పటికే వెయ్యాలి. నోటు పెట్టి అది అడ్వకేట్ జనరల్కి ఇస్తే అడ్వకేట్ జనరల్ క్రాస్ అపీల్ వేస్తారు. అది వెయ్యని కారణంగా ఆయన హ్యాపీగా బయట ఉన్నాడు. తక్షణమే జిల్లా ప్రభుత్వ యంత్రాంగం స్పందించి వెంకటాయపాలెం శిరోమండన కేసుపై క్రాస్ అపీల్ వేసి తోట త్రిమూర్తులు తన సోదరులకి విధించినటువంటి పద్దెనిమిది నెలల శిక్షకు బదులు మూడు సంవత్సరాల పైబడి శిక్ష విధించేటట్టుగాను, అతను బెయిల్ పిటిషన్ రద్దు చేసే విధంగాను, అతను జైలుకు పంపించే విధంగాను ప్రభుత్వాన్ని చర్యలు తీసుకోమని విజ్ఞప్తి చేయటం జరిగింది. ఖచ్చితంగా ఈవేళ మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇంకా అధికారుల మీద మీకు పట్టు రాలేదా, లేక అధికారులు ఇంకా వారి కన్సర్న్లోనే ఉన్నారు అని మాకు అనుమానంగా ఉంది. తక్షణమే ఇలాంటి దోషుల పట్ల కఠినంగా వ్యవహరించాలని, ఈ కేసుని క్రాస్ అపీల్ వేయటం ద్వారా బయట ఉన్నటువంటి జైలు శిక్ష పడినటువంటి బయట ఉన్నటువంటి తోట త్రిమూర్తులు తన సోదరుల్ని జైలుకు పంపించాల్సి పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.